హాయ్, నేను మీ సుగుణాకర్. ఇది మా పాఠశాల, నిర్మల్ జిల్లాలోని దస్తూరాబాద్ మండలం మున్యాల్ గ్రామంలోని జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల మా పాఠశాల. సో ఈరోజు భారతదేశ గణిత మేధావి అయినటువంటి శ్రీనివాస రామానుజన్ గారి జన్మదినం సందర్భంగా మా పాఠశాలలో గణిత మేళాను నిర్వహిస్తున్నాము. సో ఇప్పుడు ఈ గణిత మేళాను మీకు అందరికీ చూపించడానికి ఈ చిన్ని వీడియో నేను చేస్తున్నాను. సో ఇప్పుడు మనం వెళ్ళి ఒకసారి గణిత వీడియోని మనం చూద్దాం.
గణిత మేళాను మనం సందర్శించే ముందర గణిత దినోత్సవాన్ని పురస్కరించుకొని మా పాఠశాల విద్యార్థులు గణితానికి సంబంధించిన ముగ్గులు వేశారు. ఒకసారి ఆ ముగ్గులన్నింటినీ ఒకసారి చూద్దాము మనం.
ముగ్గులు ముంగిళ్ళు ప్రేమలు నట్టిళ్ళు చూడగా చాలేనా రెండే కళ్ళు. పువ్వులు పుప్పొళ్ళు పంటలు నూర్పిళ్ళు పండగలు తిరనాళ్ళు ఈ పచ్చిగాలి జోలలు నచ్చనోళ్ళు లేరట.
కల్లాపి జల్లాలి రాయేంద్ర రంగమ్మ, కవ్వాలు తిప్పాలి కానీయ గంగమ్మ, కావిళ్ళు మొయ్యాలి కడమిట్ట ఇయ్యమ్మ, పొద్దెక్కిపోతాంది ఇంకా ఆలస్యమా.
గోపాల గోపాల అలకేలరా, దీపాల వేళాయే అగుపించరా. గోపాల గోపాల అలకేలరా, చీకటి వేళకి నీ పంచన చేరని మనసిది శమించునా, వెన్నని మన్నని దోసములెన్నను చెల్లాట చాలించరా. అల్లరి చేష్టల దండించిన హక్కున చేరి చిలాలించన, నెమ్మది చెదిరిన అమ్మను చూడగ బిరాన రారాదురా. గోపాల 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 గోపాల.
గణిత మేళా కోసం ఇగో మా పాఠశాలలో ఉన్న అతిపెద్ద హాలు, అతిపెద్ద గది అయినటువంటి ఈ గదిని మేము గణిత మేళా నిర్వహించడానికి మేము తీసుకున్నాము. సో గణిత మేళా ప్రారంభించే ముందర విద్యార్థులందరితోని ఎక్స్ప్లెనేషన్ అనేది చూపించే ముందర మా పాఠశాలలో ఉన్నటువంటి గణిత మేళా సంసిద్ధత గదిని మీ అందరికీ ఒకసారి నేను ఇక్కడ వీడియోలో చూపించగలుగుతున్నాను.
గత 4-5 రోజుల నుంచి మా సైన్స్ మాస్టారు మరియు గణిత మాస్టారు వినోద్ రాజ్ సార్, మల్లేష్ సార్లు ఎంతో కృషి చేసి 4-5 రోజులుగా విద్యార్థులకు సరైన సలహాలు సూచనలు ఇస్తూ విద్యార్థుల చేత ఈ కృత్యాలన్నింటినీ చేయించారు. ఈ మ్యాథ్స్ డే సందర్భంగా ఈరోజు జరుగుతున్న ఈ మ్యాథ్స్ ఎగ్జిబిట్స్, ఈ గణిత మేళాకు గత 4-5 రోజుల నుంచి ఎంతో కృషి చేస్తూ విద్యార్థులందరికీ సలహాలు సూచనలు ఇస్తూ ఇవన్నీ ఎగ్జిబిట్స్ పిల్లలచే తయారు చేయించిన మా వినోద్ రాజ్ సార్ మరియు మా మల్లేష్ సార్లకు ఈ సందర్భంగా మా కృతజ్ఞతలు. సో ఈరోజు గణిత మేళా నిర్వహిస్తున్న మన గదిలోకి ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాం. సో దీని టైటిల్గా ఇక్కడ బోర్డు మీద మనం రాసుకున్నాము. ఒక్కొక్కసారి ఒక్కొక్క విద్యార్థుల దగ్గర నుంచి ఎవరెవరు ఏమేమి ఎగ్జిబిట్ తయారు చేస్తారనేది షాంపుల్గా మాత్రమే ఇప్పుడు చూపిస్తున్నాను. ఒకసారి మీరందరూ ఇవన్నీ చూడొచ్చు. సో మా 9th class విద్యార్థులు చేసినటువంటి ఒక ఎగ్జిబిట్, మా 6వ తరగతి విద్యార్థులు చేసినటువంటి ఒక ఎగ్జిబిట్. చిన్నపిల్లలు అయినప్పటికీ కూడా చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి వచ్చారు. 8వ తరగతి పిల్లలు, మా 8వ తరగతి పిల్లలు చేసినటువంటి ఈ అద్భుతమైన, దీనికి ఎంతోగా బ్యాక్ వర్క్ చేస్తే తప్ప ఇంత అద్భుతమైనటువంటి ఎగ్జిబిట్స్ అనేది మనకు ముందుకి రావు. చెప్పాలా? ఇక్కడ మా యొక్క 8వ తరగతి విద్యార్థులు, సో ఇక్కడ వీళ్ళు ఈ ఎగ్జిబిట్ను తయారు చేయడం అనేది జరిగింది. ఇక్కడ మా 7th class and 8th class పిల్లలు ఈ ఎగ్జిబిట్ అనేది తయారు చేయడం జరిగింది. ఇంత అద్భుతంగా వీళ్ళు తయారు చేయడానికి వీరి వెనుక సపోర్ట్ ఇచ్చిన మా వినోద్ రాజ్ సార్ గారికి మరోసారి ధన్యవాదాలు. విద్యార్థులు ఎంతో కృషి చేస్తే కానీ, అలాగే వారి తల్లిదండ్రులు కూడా వీళ్ళకి ఎంతో సమయం ఇంట్లో ఇవ్వడము, ఆ సమయం వీళ్ళు వినియోగించుకొని ఇలాంటి అద్భుతమైన మ్యాథ్స్ ఎగ్జిబిట్స్ అనేది చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. మా పిల్లల్లో ఇలాంటి సృజనాత్మకత ఉందన్న విషయం మాకు చాలా గర్వంగా మేము చెప్పుకుంటున్నాము. సో ఈ ఎగ్జిబిట్ ఇంకా ఇంకా చాలా బాగుంది. సో ఇక్కడ నేను అనేది ఎక్స్ప్లెనేషన్ అనేది ఏం చేయడం లేదు, కేవలం మా పిల్లల యొక్క ఎవరెవరు ఏమేమి చేశారనేది మాత్రమే షాంపుల్గా ఇక్కడ నేను మీకు చూపించదలిచాను.
మా యొక్క 6వ తరగతి మరియు 7వ తరగతి విద్యార్థులు చేసినటువంటి ఒక గణిత ఎగ్జిబిట్. Thank you. ఇప్పుడు గణిత శాస్త్ర మేళాను మా ప్రధానోపాధ్యాయులు గారు ప్రారంభించబోతున్నారు. ఇప్పుడు ఈరోజు మా గణిత మేళాను ప్రారంభిస్తున్నటువంటి మా ప్రధానోపాధ్యాయులు వామన్ రావు సార్ గారు.
గణిత శాస్త్ర సరస్వతికి నమో నమామి. అగణితమౌ నీ ఘనతను సదా స్మరామి. గణిత శాస్త్ర సరస్వతికి నమో నమామి. అగణితమౌ నీ ఘనతను సదా స్మరామి. మేధస్సును మేలుగొలుపు గణిత శాస్త్రం, ఆలోచన కలిగించే ఆగ్నేయాస్త్రం, విశ్వ ప్రగతి రథ చక్రం ఈ గణితం, భావి ఇంజనీర్లకిది మూలాధారం ఈ గణితం. గణిత శాస్త్ర సరస్వతికి నమో నమామి. అగణితమౌ నీ ఘనతను సదా స్మరామి. అడిగో యూక్లీడు రేఖగణిత మాంత్రికుడు, మూడు రేఖలను కలిపి త్రిభుజాన్ని సృష్టించే నాలుగు భుజాలున్నదాన్ని దీర్ఘ చతురస్రమనే. ఆ సమలంబ చతుర్భుజని ట్రెపిజియమని వర్ణించే సమదూర బిందు సమితి వృత్తమౌనని చెప్పిన గ్రీకు ధీరుడు గణిత సూర్యుడు. అదిగో ఆ మేధావే బ్రహ్మగుప్తుడు, బీజగణిత శాస్త్రానికి మూల పురుషుడు.
అదిగో ఆ మేధావే బ్రహ్మగుప్తుడు, బీజగణిత శాస్త్రానికి మూల పురుషుడు
ఓయి, గణితం ఎంత అవసరమో తెలుసా? డబ్బును గణించాలన్నా, అంకెను గుణించాలన్నా, కొలతలు కొలిచాలన్నా, వస్తువును తూచాలన్నా, ఓయి ఛాత్రుడా, దైనందిన నిత్య జీవిత క్రమంలో అడుగడుగునా ఉపయోగపడేదేరా గణితం
అని జయ జయ నాదాలు చేసి అనేక గ్రంథాలు రాసి గణిత శాస్త్ర గౌరవాన్ని పెంచాడు. భరత కీర్తి విశ్వమంత చాటాడు. గణిత శాస్త్ర సరస్వతికి నమో నమామి, అగణితమౌ నీ ఘనతను సదా స్మరామి. మేధస్సును మేలు కొలుపు గణిత శాస్త్రం, ఆలోచన కలిగించే ఆగ్నేయాస్త్రం. అదిగదిగో అదిగదిగో అయ్యంగార్ వంశతిలకుడై పుట్టి వస్తున్నాడడిగో మన గణితమూర్తి రామానుజన్.
ఎవడు రామన గణిత శాస్త్రము కష్టతరమని పలికెను, రామానుజుండే మనకు స్ఫూర్తి, ఆయనే మన భరత కీర్తి. సున్న పండ్లను సున్న మందికి పంచుటెట్టుల సాధ్యము, అనంత ఫలములు వచ్చునని ఆ బాలుడనుటయ చిత్రము. స్క్వేరు రూటుతో విలువ తగ్గును, స్క్వేరుతో మరి విలువ పెరిగి 1729 అద్భుతంబగు సంఖ్యరా.
అన్నా రామానుజునారోగ్యము క్షీణించి మరణశయ్యపై సైతం అంకెల గారడితోటి అనన్యమైన అద్భుతాలు చేసెను. జోహార్ రామానుజన్,
జోహార్ రామానుజన్,
అమర్ రహే రామానుజన్,
అమర్ రహే రామానుజన్.
జయ హో రామానుజన్ అన్నది మన దేశం. అనర్ఘ గ్రీకు దేశ రత్నమా పైథాగరస్, అనన్యమైన నీదు ప్రతిభ అద్భుతమయ్యా.
లంబకోణ త్రిభుజంలో కర్ణపు వర్గం తక్కిన భుజముల వర్గ సమంబని నవ్య సిద్ధాంతాన్ని గణితానికి అందించి గణితంలో భాస్కరుడై వెలిగాడు. గణితంతో మెలిగి గణితం తానైనాడు. జోహార్ జోహార్ పైథాగరస్, జోహార్ జోహార్ పైథాగరస్. ఐఐటి జేఈ సాధనలో అనునిత్యం సహకరించి మున్ముందుకు నడిపించే గురుదేవులు నిలిచినది స్థానం. గణితానికి నిలయమైన మాంటెస్సొరి గురుకులం గురుపీఠం. గణిత శాస్త్ర సరస్వతికి నమో నమామి. అగణితమౌ నీ ఘనతను సదా స్మరామి. మేధస్సును మేలుగొలుపు గణిత శాస్త్రం, ఆలోచన కలిగించే ఆగ్నేయాస్త్రం.
మా పాఠశాల వీడియోను పూర్తిగా చూసిన మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. Please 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 subscribe my channel, like my video. Thank you. Please subscribe my channel, like my video. Thank you for watching my video.